మొన్న బీహార్లోని నితీష్ కుమార్ నివాసంలో ఆయుష్ డాక్టర్ల నియామక పత్రాలు అందజేసేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తే అక్కడికి ఒక ముస్లిం డాక్టర్ కూడా వచ్చారు. ఆవిడ హిజాబ్ ధరించి వచ్చారు. అక్కడ ఆయన ముఖం చూడకుండా ఏ విధంగా సర్టిఫికేట్ ఇస్తారు చెప్పండి? అందుకని హిజాబ్ తీయమ్మా అని చెప్పి ఆ హిజాబ్ని కిందకి లాగేశాడు అంతే. హిజాబ్ని మాత్రమే కిందకి ఇలా నెట్టాడు అంతే. ముఖం చూడకుండా సర్టిఫికేట్లు ఎలాగిస్తారు? అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంత వెధవలు కాకపోతే ఆఫీసర్స్ కూడా చెప్పాలి కదా, అమ్మ హిజాబ్ తీయమ్మా అని. అంటే ఎవరు లోపలికి వస్తున్నారు? వాళ్ళు ఉగ్రవాదులా లేకపోతే ఎవరైనా ఫేక్, అంటే ఈవిడ ప్లేస్లో ఇంకొకరు వచ్చి ఎవరైనా తీసుకుంటే? కాబట్టి అది ఎవరిస్తున్నారు ఎవరికి ఇస్తున్నారు అనేది రెండూ తెలియాలి. ఇప్పుడు సీఎం కూడా మొత్తం ముసుగేసుకుని సర్టిఫికేట్లు ఇస్తే బాగుంటుందా? బాగుంటది కదా. ఇప్పుడు ఆవిడేమొచ్చేసి రాజీనామా చేస్తుందట. నేను ఇప్పుడు ఉద్యోగం చేయను, నాకు అవమానంగా ఉంది, నన్ను అవమానించారు అక్కడ అని ఆవిడ ఉద్యోగం చేయనంటుంది. ఆమె తమ్ముడు మాత్రం ఉద్యోగం చెయ్యాలి అని మేము ఆవిడని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆవిడికి ఎంత నచ్చ చెప్పినా సరే వినడం లేదు అంటూ ఒక ప్రకటన విడుదల చేశాడు. మాని మనం ఎవరు వద్దన్నారు? ఆవిడ ప్లేస్లో ఇంకొకరిని తీసుకుంటారు. ఒక ముఖ్యమంత్రి ఫేస్ చూడకుండా సర్టిఫికేట్ ఇవ్వడం ఏంటనేది కూడా అసలు ఈ దేశంలో అర్థం కానిటువంటి పరిస్థితి. అసలు ఎవరైతే ఈ మహమ్మద్ ప్రవక్తలు ఉన్నారో, ఈ జోర్డాన్కి చెందినటువంటి మహమ్మద్ ప్రవక్తలు 42వ 43వ వారసులు, జోర్డాన్ రాణులు కూడా ఇప్పుడు ఈ హిజాబ్ ధరించడం మానేశారు. జోర్డాన్ చూడండి మీరు, మన నరేంద్ర మోదీ గారు కూడా వెళ్ళారు. వాళ్ళే అసలైనటువంటి ప్రవక్తకు సంబంధించినటువంటి వారసులు. ఆ మహమ్మద్ ప్రవక్త వారసులే ఈ హిజాబ్ ధరించడం మానేస్తే మనకేంటి ఇక్కడ? సరే, అది మీ ఇష్టం, మీరు ధరించుతున్నారు ఓకే. ఇలాంటి కార్యక్రమాల దగ్గర కూడా.